మామూలుగా డాక్టర్లను చూస్తూనే కమర్షియల్ అని ఎక్కువ అనిపిస్తూ ఉంటుంది మనకి. కానీ నేను ఒక డాక్టర్ని చూశాను. ఆ డాక్టర్ను చూడగానే చేతులెత్తి మొక్కాలా అనిపించింది. బట్ నేను ఆయన చూసినాక కాదు, అంతకు ముందు ఆయన గురించి విన్న తర్వాత ఆయన ఎవరో చూడాలా, ఎవరో తెలుసుకోవాలన్న ఆతృతతో హాస్పిటల్కి వెళ్ళాను. చాలా చిన్న వయసు, సౌమ్యంగా వచ్చిన ప్రతి ఒక్క పేషెంట్కు నీట్గా నిబ్బరంగా కనీసం మూడు నిమిషాల నుంచి ఐదు నిమిషాలు వాళ్ళతో స్పెండ్ చేసి వాళ్ళకు వివరించి చెప్పుకుంటూ, అది టోకన్ ఫీజు ఎంత తెలుసా? Fifty rupees. పోనీ మామూలు ఆర్ఎంపీ డాక్టరా? నో, ఎంబీబీఎస్ ఎండి, అంత స్పెషలిస్ట్ డాక్టరు అంత పెద్ద హాస్పిటల్ కట్టుకొని యాభై రూపాయలు టోకన్ ఫీజు పెట్టుకొని ప్రజలకు సేవ చేస్తున్నాడంటే నిజంగా ఆయన్ని చూడ్డానికి వెళ్ళి ఆయనతో ఇంటర్వ్యూ అడిగాను. నో, ఇంటర్వ్యూ అడిగితే వద్దు సార్, నేను ఏదో సేవ చేసుకుంటున్నాను ప్రజలకు, నాకు అంటే పబ్లిసిటీ కూడా కోరుకోలేని వ్యక్తి ఆ డాక్టరు. నిజంగా ఆ డాక్టర్ గురించి ఒకసారి ఎవరు ఏంటి అనేది ఒకసారి ఆ డాక్టర్ గురించి తెలుసుకుందాం. మనం ఇక్కడ చూస్తున్నాం విజయలక్ష్మి హాస్పిటల్. ఇది బుక్కరాయ సముద్రం వెళ్ళే దారిలో చెరువు కట్టకు ఎండులో లెఫ్ట్ సైడ్ వస్తుంది విజయలక్ష్మి హాస్పిటల్. ఈ విజయలక్ష్మి హాస్పిటల్ గురించి మీకు ఒక్కసారి వివరించబోతున్నా. ఎందుకంటే ఆయన ఇంటర్వ్యూ అడిగి వీళ్ళంతా ఇక్కడ పేషెంట్లు, ఆ పేషెంట్లు కూడా ఎక్కడి నుంచి వచ్చినారంటే అంతా కూడా ఎక్కువ వచ్చేది ఇక్కడికి పేదలే. చూస్తున్నాం ఇక్కడంతా పేషెంట్లు. కేవలం కేవలం ఫిఫ్టీ రూపీస్ అంటే ఇక్కడ చూస్తున్నాం యాభై రూపాయలు టోకన్ ఫీజు. యాభై రూపాయలకు నిజంగా అంటే ఒక వాటర్ బాటిల్ ఇరవై ఇరవై ఐదు రూపాయలు అమ్ముతున్నారు. కాఫీ తాగితే పది రూపాయలు, ఇంకా పెద్ద హోటల్లో తాగితే యాభై వంద కూడా ఉన్నాయిలేండి కాఫీ, అది వేరే విషయం. డాక్టర్ పిఎన్ కిరణ్ కుమార్ ఈ డాక్టర్ పేరు. ఈయన ఏం స్పెషలిస్టు ఏంటి అనేది ఈ వీడియో తర్వాత అన్ని చర్చించుకుందాం. ఒకసారి వీడియో చూడండి. ఇలాంటి డాక్టర్లు కూడా ఉంటారా అని నిజంగా ఆశ్చర్యపోయాను. యా, ఇక్కడ చూస్తున్నాం డాక్టర్ గారిని. చాలా చిన్న వయసు, మాస్క్ వేసుకున్నాడు కదా ఈయన డాక్టర్. చూసిన తర్వాత నేను ఏదో పెద్ద ఏజ్ ఉన్న డాక్టర్, ఒక యాభై ఏళ్ళ అలాంటి డాక్టర్ ఏమో, నో, కేవలం ముప్పై తొమ్మిది సంవత్సరాల యువకుడు. ఆ యువకుడు కూడా ఎంత ఎక్స్పీరియన్స్ ఉందంటే ఆయనకి, ఆ ఎక్స్పీరియన్స్ కూడా చూసాం. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని ఎందుకుందంటే ఈయన బయోడేటా అంటే వాళ్ళు అడగలేదు, అంటే ఈయన సర్వీస్ని చూసి ఈయన అభిమానాన్ని చూసి వైఎస్ఆర్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంటే ఈయనకు వీరాభిమాని, వీరాభిమానం రాజశేఖర రెడ్డి గారు అంటే. ఈయనని సింగనమల నియోజకవర్గానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చెయ్యి అని అడిగితే అది కూడా బలవంతాన బయోడేటా పంపించారంట. బట్ ఈయన అయితే చూస్ చేశారు. కానీ ఈయన దగ్గర డబ్బులు లేవన్న ఒకే ఒక ఉద్దేశంతో పక్కన పెట్టినారనేది నాకున్న సమాచారం. బట్ ఈయన వెనకాల ఏ రాజకీయ వ్యక్తులు కానీ రాజకీయ పార్టీ నాయకులు కానీ ఎవ్వరు కూడా లేదు. ఈయన కేవలం ఈయనకున్నది ఒకటే ఒక క్వాలిటీ, ప్రజలకు, పేద ప్రజలకు మంచి చేయాలా, పేద ప్రజలకు వైద్యం చేయాలా, ఉచితంగా సర్వీస్ చేయాలన్న ఆలోచన తప్ప డబ్బు సంపాదిస్తాం, డబ్బు కోట్లు కోట్లు సంపాదిస్తామనే ఆలోచన ఈయనకి ఎటువంటి పరిస్థితుల్లో లేదు. ఇక్కడ చూస్తున్నాం ఫోటో, కనీసం ఆయన ఫోటో పంపమన్నా కూడా మనకు పంపలేదు. ఈ ఫోటోలో చూస్తున్నాం ఈయనే డాక్టర్ పిఎన్ కిరణ్ కుమార్. తండ్రి పేరు P Narayana, date of birth పన్నెండు ఐదు నైన్టీన్ ఎయిటీ ఫైవ్, అంటే ముప్పై తొమ్మిది సంవత్సరాల. సొంత గ్రామం బుక్కరాయ సముద్రం, మండలం బుక్కరాయ సముద్రం, నియోజకవర్గం సింగనమల నియోజకవర్గం, అనంతపురం జిల్లా, విజయలక్ష్మి హాస్పిటల్, బుక్కరాయ సముద్రం గ్రామం, సింగనమల తాలూకా అని కూడా రాశారు. ఈయన కులం వచ్చి ఎస్సీ మాదిగ సామాజిక వర్గానికి చెందిన డాక్టర్. చదువు ఎంబీబీఎస్, ఎండి పల్మనరీ మెడిసిన్ వైద్యుడు. భార్య పేరు వంకదారి శ్వేత, ఒక కుమారుడంట పిఎన్ షణ్ముఖ. పదమూడు సంవత్సరాలుగా ప్రభుత్వ, ప్రైవేట్ మరియు స్వచ్ఛంద సంస్థలందు వైద్యుడిగా పనిచేసిన అనుభవం ఉందంట. ఈయన ఎక్కడెక్కడ పనిచేస్తారో ఒకసారి చూద్దాం. Senior medical officer R D T Bathalapalli Anantapuram, medical officer Narpala మండలం సింగనమల నియోజకవర్గం, senior consultant pulmonologist and S V hospital Anantapuram, register Apollo hospitals Jubilee Hills Hyderabad రిజిస్టర్గా కూడా పనిచేశాడంట. ఈయన సామాజిక సేవా కార్యక్రమాలు ఏంటో చూద్దాం. పేద ప్రజలకు సేవ చేయాలన్న ఉద్దేశంతో బుక్కరాయ సముద్రం గ్రామం నందు శ్రీ విజయలక్ష్మి ఆసుపత్రిని స్థాపించబడింది. గత పది సంవత్సరాలుగా సింగనమల అసెంబ్లీ నియోజకవర్గం నందు వైద్యుడిగా సేవలు అందించడం జరిగింది. కోవిడ్ నైన్టీన్ పాండమిక్ సమయంలో వేల కొలది కోవిడ్ రోగులకు సేవ చేయడం జరిగింది. అనంతపురం జిల్లాలో మాత్రమే కాకుండా తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల నుండి వచ్చిన పేషెంట్లకు కూడా వైద్య సేవలు అందించడం జరిగింది. బడుగు బలహీన వర్గాలకు చెందిన పేషెంట్స్ కొరకై ఉచిత వైద్య శిబిరాలు నిర్వహించి ఉచితంగా మందులు కూడా పంపిణీ చేయడం జరిగింది. విద్యను ఉచితంగా అందించడం కొరకు ఎలైట్ ఎడ్యుకేషనల్ సొసైటీ స్థాపించి పేద విద్యార్థులకు ఉచితంగా పుస్తకాలు పంపిణీ, యూనిఫామ్లు పంపిణీ చేయడం జరిగింది. ఉచిత వైద్య శిబిరాల్లో భాగంగా పలుమార్లు ఉచిత రక్తదాన శిబిరాలు నిర్వహించడం జరిగింది. రాజకీయ ప్రస్థానం అంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానిగా ఉంటూ ప్రియతమ నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో వైఎస్ఆర్సీపీ సిద్ధాంతాలు మరియు ప్రజా సంక్షేమ కార్యక్రమాలకు ఆకర్షితుడైన వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనడం జరుగుతోంది అంటూ కూడా రాశారు. అభ్యర్థన ఇవన్నీ కూడా మనకు అవసరం లేదు. బట్ ఈయన గురించి నాకు విన్నప్పుడు, ఈయన గురించి తెలిసినప్పుడు నాకేమనిపించిందంటే, అంటే ఇలాంటి డాక్టర్లు కూడా ఉంటారని ఆశ్చర్యపోయాను. ఎందుకంటే డాక్టర్లు అంటే ఎక్కువ శాతం, అంటే తప్పుగా అనుకోద్దండి, కానీ ఎక్కువ మంది ఏమనుకుంటారంటే డాక్టర్లు అంటే ఓ భలే డబ్బులు సంపాదిస్తారు, డాక్టర్ వృత్తి ఉంటే అయినా బాగా డబ్బులు వస్తాయి అని ఆలోచిస్తుంటాం. కానీ కేవలం డబ్బు కోసం కాకుండా ప్రజల కోసం సేవ చేయడమే వృత్తిగా పెట్టుకొని వైద్య వృత్తిని కొనసాగిస్తున్న డాక్టర్ పిఎన్ కిరణ్ కుమార్ గారిని అభినందించకుండా ఉండలేకపోతున్నాం. ఇలాంటి డాక్టర్ కూడా ఉంటారా అంటూ చాలా చాలా అంటే ఎంత ఒక పక్క సంతోషము, ఇంకొక పక్క బాధ. బాధ ఎందుకు అని అడగచ్చు. ఇలాంటి వ్యక్తుల్ని రాజకీయ నాయకులుగా ఎందుకు తీసుకురాలేకపోతున్నాం? ఇలాంటి నాయకుల్ని ఎందుకు గుర్తించలేకపోతున్నారు? ఇలాంటి వ్యక్తుల్ని నిజంగా ఏమీ లేకున్నా కూడా ఒక హాస్పిటల్ స్థాపించి యాభై రూపాయల టోకెన్ ఫీజుతో పేద ప్రజలకు ఇంత మంచి చేస్తున్న ఈ వ్యక్తిని రాజకీయంలోకి తీసుకొస్తే ఇంకా ఎంత మందికి సేవ చేసే అవకాశం కలుగుతుంది. పేద ప్రజలకు కావచ్చు, ప్రభుత్వానికి కావచ్చు, మంచి పేరు తీసుకొచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఇలాంటి వ్యక్తిని ఎమ్మెల్యేగా చేసి ఒకవేళ ఆరోగ్య శాఖ మంత్రిగా గిన చేస్తే నిజంగా ఎంత బాగుంటుందో కదా. హెల్త్ మినిస్టర్ గిన అయితే ఇలాంటి వాళ్ళు ఒక సమూల మార్పులు తీసుకొస్తారనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఖచ్చితంగా ఇలాంటి వ్యక్తులు రాజకీయాల్లోకి రావాలి. రాజకీయాల్లోకి తీసుకురావాల్సిన అవసరం కూడా రాజకీయ పార్టీ నాయకులపై ఉంది. ఇలాంటి వ్యక్తులు కదా సమాజానికి కావాల్సింది, ఇలాంటి వ్యక్తులు కదా మార్పు కోసం పాటుపడేది. ఇక్కడ ఏమీ లేకున్నా కూడా యాభై రూపాయల టోకెన్ ఫీజుతో పేదలకు సేవ చేస్తున్నారే. నిజంగా ఈయన గనక ఒక ఎమ్మెల్యే, ఒక మినిస్టర్ అయితే ఇంకా ప్రజలకు ఎన్ని సేవలు చేస్తారనేది ఒకసారి ఊహించుకోవచ్చు.